Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై ఐదులో కన్నడ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి రొమాంటిక్ డ్రామా మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే Sanju weds Geetha two. Movie చాలా బాగుంటుంది, సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మూవీ ఎండింగ్లో వచ్చే ట్విస్ట్ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ఉంటుంది. ఇక టైం వేస్ట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Now let's start our video. Video start చేసే ముందు మన ఛానల్లో లాస్ట్ వీడియోకి వచ్చిన బెస్ట్ కామెంట్ ఏమిటో చూద్దాం. అండ్ ఈ కామెంట్ నేను పర్సనల్గా సెలెక్ట్ చేసింది అయితే కాదు, సాఫ్ట్వేర్ ఆటోమేటిక్గా ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేసిన బెస్ట్ కామెంట్ని ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తుంది. So keep commenting, next మీ కామెంటే సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. And thanks for commenting. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్ లో గీత తన హస్బెండ్ అయినటువంటి సంజు కోసం చాలా ఈగర్ గా వెయిట్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే రేపే వాళ్ళిద్దరు టెన్త్ మ్యారేజ్ యానివర్సరీ ఉండడంతో తన కోసం చాలా వెయిట్ చేస్తూ ఉంటుంది. కానీ ఆ సంజు మాత్రం బిజినెస్ పని మీద వేరే ప్లేస్ కి వెళ్ళి ఉంటాడు. సంజు కూడా టెన్త్ యానివర్సరీ కోసం చాలా బాగా ప్లాన్ చేసి ఉంటాడు. కానీ అన్ఎక్స్పెక్టెడ్ గా బయటికి వెళ్లాల్సి వచ్చి ఉంటుంది. దాంతో సంజు వెంటనే ఆ గీతాకి ఫోన్ చేసి, నువ్వేం బాధపడకు, నేను రేపు రాలేకపోవచ్చు, కానీ నీ కోసం నేను చాలా సర్ప్రైజ్ ప్లాన్ చేసి ఉన్నాను అని అంటాడు. ఆ మాట విన్న గీత, నా హస్బెండ్ ఏమి మ్యారేజ్ యానివర్సరీని మర్చిపోలేదు, నా కోసం సర్ప్రైజ్లు కూడా ప్లాన్ చేశాడు అని చాలా ఆనందంగా ఆ రోజు రాత్రి నిద్రపోతుంది. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ గీత నిద్ర లేవగా తన దగ్గరికి యాంటోనీ వచ్చి ఆ సంజు ఇచ్చాడు అని ఒక గిఫ్ట్ ఇస్తాడు. ఆ గిఫ్ట్ ని ఓపెన్ చేయగా అందులో రాజు రాణి బొమ్మలు ఉంటాయి. అలాగే ఆ సంజు తయారు చేసినటువంటి ఒక శారీ కూడా ఉంటుంది. గీత వెంటనే ఆ శారీ కట్టుకొని ఇంట్లో నుంచి బయటికి రాగా అక్కడ గీత కోసం సంజు ఒక కొత్త కారును కూడా గిఫ్ట్ లాగా కొని ఉంటాడు. ఆ తర్వాత గీత ఆ కారులో ఎక్కడంతో యాంటోనీ వెంటనే అక్కడి నుంచి ఒక హెలికాప్టర్ దగ్గరికి తీసుకుని వెళ్లి గీతాని ఆ హెలికాప్టర్లో ఎక్కమని చెప్తాడు. ఎందుకంటే ఆ హెలికాప్టర్లోనే గీతాని సంజు ఉన్న ప్లేస్ దగ్గరికి తీసుకుని వెళ్లడం కోసం అలా ప్లాన్ చేసి ఉంటాడు. అలాగే ఆ హెలికాప్టర్లో ఒక ఐప్యాడ్ కూడా ఉంటుంది. గీత వెంటనే హెలికాప్టర్లో ఎక్కి కూర్చుని ఆ ఐప్యాడ్ ని ఓపెన్ చేయగా ఆ ఐప్యాడ్ లో వీళ్ళ జీవితంలో జరిగినటువంటి మెయిన్ సంఘటనలకు సంబంధించిన చాలా ఫొటోస్, వీడియోస్ ఉంటాయి. వీటన్నిటిని చూస్తున్నటువంటి ఆ గీత చాలా ఎమోషనల్ గా ఒక వీడియోని ప్లే చేస్తుంది. ఇక్కడే స్టోరీ పది సంవత్సరాల క్రితం గీత మరియు సంజు ఫస్ట్ టైం ఎక్కడ కలిశారో ఆ సంఘటనని చూపించడం జరుగుతుంది. స్టోరీ పది సంవత్సరాల గతానికి వెళ్తుంది. ఒకరోజు యాంటోనీ గీతాని తన కారులో తీసుకుని వెళుతూ ఉండగా రోడ్డు మధ్యలో ఎవరో ఆగి ఏదో వస్తువుల్ని సర్దుతూ ఉంటారు. యాంటోనీ వెంటనే కారు దిగి వాళ్ళ దగ్గరికి వెళ్ళగా అక్కడ సంజు మరియు సంజు మామయ్య అయినటువంటి రఘుని వాళ్ళు తయారు చేసినటువంటి శారీలు అక్కడ పడిపోయి ఉండడంతో వాటిలన్నింటినీ కూడా సర్దుతూ ఉంటారు. నిజానికి రఘు శారీస్ ని తయారు చేసి వాటిని వేరు వేరు ఊర్లకి తీసుకుని వెళ్లి అమ్ముతూ ఉంటాడు. ప్రజెంట్ ఆ శారీలే పొరపాటున రోడ్డు మీద పడిపోయి ఉండడంతో వాటిలన్నింటినీ కూడా సర్దుతూ ఉంటారు.
అప్పుడే అక్కడికి యాంటోనీ వచ్చి, త్వరగా మీ శారీస్ అన్నింటినీ పక్కకు తీయండి, మా మేడం గారు మిస్ కర్ణాటక ఫైనల్ కి సెలెక్ట్ అయ్యారు, ఇప్పుడు అక్కడికే వెళుతున్నారు, త్వరగా రోడ్డు ఖాళీ చెయ్యండి అని అంటాడు. ఆ మాటలు విన్నటువంటి సంజు వెంటనే ఒక శారీని ఆ గీత దగ్గరికి తీసుకుని వెళ్లి, మేడం ఈ శారీని మీరు ఫైనల్స్ లో కట్టుకోండి అని ఆ శారీ గురించి ప్రత్యేకతలన్నీ కూడా గీతాకి చెప్పడంతో గీత కూడా ఆ ఫైనల్స్ లో అదే శారీని కట్టుకుంటుంది. చివరికి ఆ ప్రోగ్రామ్ లో గీత మిస్ కర్ణాటక కిరీటాన్ని కూడా గెలుచుకుంటుంది. నిజానికి గీత ఆ సంజు ఇచ్చినటువంటి శారీ వల్లనే మిస్ కర్ణాటక కిరీటాన్ని కూడా దక్కించుకుని ఉండి ఉంటుంది. ఆ శారీని చూసిన జడ్జిలు ఆ శారీ గురించి అడుగుతూ ఉండగా సంజు ఏవైతే ఆ శారీ గురించి ప్రత్యేకతలు చెప్పాడో అన్నీ కూడా ఆ జడ్జికి వివరించి ఉంటుంది. దాని వల్లనే తనకి ఆ మిస్ కర్ణాటక కిరీటం కూడా దక్కి ఉంటుంది. దాంతో అప్పటి నుంచి గీత సంజుని ప్రేమిస్తూ తనని ఎలాగైనా కలవాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇదే విషయాన్ని గీత వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి శాంతికి కూడా ఈ విషయాన్ని చెప్తుంది. ఎందుకంటే గీతాకి జన్మనిచ్చిన సమయంలోనే వాళ్ళ అమ్మ పురుట్లోనే చనిపోయి ఉంటుంది. అందుకే చిన్నప్పటి నుంచి కూడా గీతాని వాళ్ళ ఫాదరే పెంచి పెద్ద చేసి ఉంటాడు. ఒకరోజు సంజు మరియు తన మామయ్య రఘు కూడా వాళ్ళు తయారు చేసినటువంటి శారీస్ ని తీసుకుని వెళుతూ ఉంటారు. అది చూసినటువంటి గీత వెంటనే వాళ్ళని కలవాలి అని కారు పక్కన ఆపి వాళ్ళ దగ్గరికి వెళ్ళగా సంజు పక్కనే ఉన్న క్యాంటీన్ లోకి వెళ్లి గీత వాళ్ళ దగ్గరికి రావడానికి ముందే వాళ్ళు అక్కడి నుంచి వెళ్లిపోయి ఉంటారు. దాంతో ఆ గీత వెంటనే ఆ క్యాంటీన్ ఓనర్ దగ్గరికి వెళ్లి, ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి ఆ సంజు గురించి నాకు ఇన్ఫర్మేషన్ కావాలి అని అంటుంది. దానికి ఆ క్యాంటీన్ ఓనర్ మాట్లాడుతూ, ఎందుకు తన గురించి అడుగుతున్నారు, సంజు ఏమి ఆకతాయి వాడు కాదు, ఈ క్యాంటీన్లో రోజు ఒక ఇద్దరికి ఇడ్లీ కూడా దానం చేస్తూ ఉంటాడు, అలాంటి వ్యక్తి గురించి మీరెందుకు అడుగుతున్నారు అని అంటాడు. ఆ మాటలు విన్న గీత మాత్రం అతని మీద మాకు ఎటువంటి కంప్లైంట్స్ లేవు, అతన్ని ఒకసారి కలిసి thanks చెప్పాలి అని అంటుంది. ఆ మాటలు విన్న క్యాంటీన్ ఓనర్ ఈరోజు ఆ సంజు తయారు చేసిన శారీస్ అన్నింటినీ కూడా షాప్ లో వేయడం కోసం ఒక షాప్ కు వెళ్ళాడు. నా దగ్గర ఆ సంజు ఫోన్ నెంబర్ అయితే లేదు, కానీ తను వెళ్లే షాప్ అడ్రస్ అయితే ఉంది అని ఆ అడ్రస్ ని తనకిస్తాడు. దాంతో గీత అక్కడి నుంచి వెళ్ళబోతూ వెళ్ళబోతూ అక్కడ రోజు సంజు ఇద్దరికి ఇడ్లీ దానం చేస్తున్నాడు అనుకుని తను కూడా ఒక వంద రూపాయలు ఆ క్యాంటీన్ ఓనర్కి ఇచ్చి, ఈ డబ్బులతో మీరు ఎవరైనా అనాథ పిల్లలకి ఇడ్లీ దానం చెయ్యండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే గీత సంజు దగ్గరికి ఆన్ టైంలో వెళ్ళకపోవడంతో సంజు ఆ షాప్ నుంచి కూడా వెళ్ళిపోయి ఉంటాడు. ఆ తర్వాత రోజు సంజు క్యాంటీన్ దగ్గరికి వెళ్ళగా ఆ క్యాంటీన్ ఓనర్ సంజును చూసి, నిన్ను కలవడం కోసం మిస్ కర్ణాటక వచ్చింది అని అంటాడు. ఆ మాటలు విన్న సంజు, అసలు నేను ఏం చేశాను, ఎందుకు నన్ను కలవడం కోసం తను వచ్చి ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత రోజు గీత ఎక్కడికో వెళుతూ ఉండగా రోడ్డు మీద ఎవరికో యాక్సిడెంట్ అయి ఉండడంతో అక్కడ చాలా మంది జనాలు గుమికూడి ఉంటారు. గీత వెంటనే అక్కడికి దిగి వెళ్ళగా అక్కడ గీతాకి మళ్లీ సంజు కనిపిస్తాడు. నిజానికి అక్కడ ఒక లేడీ స్కూటీ మీద వెళుతూ కింద పడిపోయి ఉండడంతో తన శారీ కొంచెం పక్కకు జరిగి ఉంటుంది. అక్కడ ఉన్న ఒక యువకుడు మాత్రం ఆ లేడీకి సహాయం చేయకుండా శారీ పక్కకు జరిగి ఉండడంతో ఆ లేడీని వీడియో తీస్తూ ఉంటాడు.
అది చూసినటువంటి సంజు వెంటనే ఆ యువకుడు దగ్గరికి వెళ్లి తనను కొడుతూ, ఈ ప్లేస్ లో నీ తల్లి కానీ నీ చెల్లి కానీ ఉంటే ఈ విధంగా వీడియో తీస్తావా అంటూ వెంటనే ఆ వీడియోను డిలీట్ చెయ్యి అని తనను కొడుతూ ఉంటాడు. అయితే సరిగ్గా అదే సమయంలో అక్కడికి వచ్చిన పోలీసులు సంజుని అపార్థం చేసుకుని సంజును కొడుతూ అక్కడి నుంచి స్టేషన్ కి తీసుకుని వెళ్లిపోతారు. ఇది మొత్తం చూసినటువంటి గీత వెంటనే కమిషనర్ కి ఫోన్ చేసి మీరు ఆ సంజుని వదిలిపెట్టండి అని అంటుంది. అయితే గీత కమిషనర్ కి ఫోన్ చేసిన విషయం ఆ గీత ఫాదర్ అయినటువంటి విజయ్ మల్హోత్రాకి తెలిసి వెంటనే గీతాని పిలిచి, ఎందుకు నువ్వు కమిషనర్ కి ఫోన్ చేసి అతన్ని రిలీజ్ చేయమన్నావు అని అడుగుతాడు. అక్కడ గీత సంజుని ప్రేమిస్తున్న విషయం చెప్పకుండా, నేను మిస్ కర్ణాటక ఫైనల్స్ లో గెలవడానికి తను నాకు ఒక శారీ ఇచ్చాడు, అందుకే తనకు thanks చెప్పాలనుకున్నాను, కానీ తను ఎక్కడా కూడా నాకు కనిపించలేదు. నిన్న ఆ విధంగా పోలీసులు తీసుకుని వెళుతూ ఉండగా అతనిని చూశాను, అందుకే తనని రిలీజ్ చేయమని చెప్పి కమిషనర్ కి ఫోన్ చేశాను అని అంటుంది. దాంతో విజయ్ మల్హోత్రా వెంటనే సంజు అడ్రస్ ని కలెక్ట్ చేసి గీతాకి ఇవ్వడంతో గీత చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఎందుకంటే గీత ఆ అడ్రస్ కోసం ఎప్పటి నుంచో వెతుకుతుంది కదా, అందుకే తను చాలా సంతోషపడుతూ ఖచ్చితంగా మా నాన్న కూడా మా ఇద్దరి ప్రేమని ఏదో ఒక రోజు ఖచ్చితంగా అర్థం చేసుకుంటాడు అని అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత రోజే గీత శాంతిని తీసుకుని ఆ సంజు ఇంటి దగ్గరికి వెళ్ళి తాళం పగలగొట్టు మరి లోపలికి వెళ్ళి అక్కడ ఇడ్లీ బాక్స్ అలాగే అక్కడ ఒక లెటర్ని కూడా పెట్టి వెళ్ళిపోతుంది. కొంతసేపటి తర్వాత అక్కడికి వచ్చినటువంటి సంజు మరియు సంజు మామయ్య ఇద్దరూ కూడా అక్కడ తాళం పగలగొట్టి కొత్త తాళంను కూడా అక్కడ పక్కన పెట్టి ఉండడంతో అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని కంగారు పడుతూ లోపలికి వెళ్ళగా అక్కడ టిఫిన్ తో పాటు ఒక లెటర్ కూడా ఉంటుంది. సంజు వెంటనే ఆ లెటర్ ని ఓపెన్ చేసి చదవగా అందులో గీత తన ఫీలింగ్స్ మొత్తం రాసి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీ ఆన్సర్ కోసం వెయిట్ చేస్తున్నాను అని రాసి ఉంటుంది. ఆ లెటర్ ని చదివినటువంటి సంజు ఏ రిప్లై ఇవ్వకుండా అలాగే ఉంటాడు. అదే సమయంలో గీత అక్కడికి వచ్చి, ఏంటి అలా ఆ లెటర్ ని చూస్తున్నావు, నేనంటే నీకు ఇష్టం లేదా, నన్ను ప్రేమిస్తున్నావా లేదా అని అడుగుతుంది. దానికి ఆ సంజు కూడా గీతాని చూసి, చూడండి నేను రోజు శారీలు ఊరు ఊరు వెళ్ళి అమ్ముకుని వస్తూ ఉంటాను, మీరేమో పెద్ద బిజినెస్ మ్యాన్ కూతురు, నీకు నాకు ఎలా సెట్ అవుతుంది, కేవలం మీరు నన్ను పోలీసుల నుంచి కాపాడినందుకు మాత్రం thanks చెప్పగలను అంటాడు. అయితే ఆ గీత మాత్రం సంజును చూసి, నువ్వు నన్ను ప్రేమించకపోతే ఖచ్చితంగా నేను చనిపోతాను అని చెప్పడంతో చివరికి సంజు ఆ గీత ప్రేమని యాక్సెప్ట్ చేస్తాడు. గీత ఆ సంజును చూసి, నేను త్వరలోనే నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అంటూ ఉంటుంది. అప్పుడు సంజు వెంటనే తన గురించి గీతాకి చెప్పడం మొదలు పెడతాడు. నేను చిన్నప్పుడే నా అమ్మా నాన్నని కూడా కోల్పోయాను, అప్పటి నుంచి మా పెద్దక్కయ్య నన్ను పెంచింది. కానీ పెద్దక్కయ్య శారీ ఫ్యాక్టరీలో పనిచేస్తూ అక్కడ ఉన్న కెమికల్స్ వల్ల తనకి లంగ్ క్యాన్సర్ వచ్చి తను కూడా చనిపోయింది. ఆ తర్వాత నన్ను మా మామయ్య బెంగళూరుకి తీసుకుని వచ్చాడు. ఇక్కడ మేమిద్దరం కూడా శారీస్ అమ్ముకుంటూ బ్రతుకుతూ ఉన్నాము అని చెప్తాడు. ఆ తర్వాత రోజే గీత తన ఫాదర్ అయినటువంటి విజయ్ మల్హోత్రాని చూసి, నేను సంజుని ప్రేమిస్తున్నాను, తననే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంటుంది. అయితే ఆ మాటలు విన్న విజయ్ మల్హోత్రా మాత్రం ఆ సంజు నా లెవెల్కి సరిపోడు, అతనితో నీ పెళ్లి వద్దు, లేదు కాదు తననే పెళ్లి చేసుకోవాలి అంటే మాత్రం నువ్వు ఈ ఇంట్లో ఉండకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటాడు. దాంతో గీత వెంటనే సంజు కోసమని ఆ ఇంటి నుంచి బయటికి వచ్చేస్తుంది. సరిగ్గా అదే సమయంలో ఆ విజయ్ మల్హోత్రా కొంతమంది రౌడీల్ని పంపించి తన కూతురు గీతాని చంపేయమని చెప్తాడు. ఆ రౌడీలందరూ కూడా వచ్చి గీతాని చంపబోతూ ఉండగా అక్కడ ఉన్నటువంటి సంజు వాళ్ళందరినీ కొట్టి వెంటనే సంజు గీతాని కూడా విజయ్ మల్హోత్రా దగ్గరికి తీసుకుని వెళ్లి తన ముందే ఇద్దరు కూడా పెళ్లి చేసుకుంటారు. అయితే దీంతో కోపం తెచ్చుకున్నటువంటి విజయ్ మల్హోత్రా ఆ సంజు మరియు గీత ఇద్దరిని కూడా మెడబట్టుకుని వాళ్ళ గేటు నుంచి బయటికి తోసేసి లాక్ చేసేస్తాడు. ఆ తర్వాత గీత మరియు సంజు ఇద్దరూ కూడా చాలా ఆనందంగా సమయాన్ని గడుపుతూ ఉండగా ఒకరోజు ఆ గీత ప్రెగ్నెంట్ అన్న విషయం తనకి తెలిసి తను చాలా సంతోషంగా ఫీల్ అయ్యి ఈ విషయాన్ని తన ఫాదర్కి కూడా చెప్పాలి అని చాలా ఆనందంగా విజయ్ మల్హోత్రా దగ్గరికి వెళ్తుంది. విజయ్ మల్హోత్రా కూడా చాలా ఆనందంగా తన చేతులతో గీతాకి అన్నం తినిపిస్తాడు. ఫ్రెండ్స్, ఇక్కడ మీరేమనుకుంటున్నారు? ఆ విజయ్ మల్హోత్రా మొత్తం మర్చిపోయాడు అనుకుంటున్నారు కదా, కానీ నిజానికి అలా ఏం కాదు. నిజానికి ఆ విజయ్ మల్హోత్రా ఏదైతే అన్నం గీతాకి తినిపించాడో దాంట్లో ఆ గీతాకి అబార్షన్ అవడానికి టాబ్లెట్ ని కలిపేసి ఉంటాడు. దాని కారణంగా ఆ గీతాకి అబార్షన్ అవుతుంది. ఆ విషయం తెలుసుకున్నటువంటి గీత చాలా బాధపడి ఏడుస్తూ ఉండడంతో అక్కడే ఉన్నటువంటి సంజు ఆ గీతాని చూసి, గీత నువ్వు ఈ రోజు ఎంత ఏడుస్తావో అంతా ఏడువు, నేను నిన్ను ఆపను, కానీ రేపటి నుంచి మాత్రం నేను బ్రతికి ఉన్నంత కాలం నిన్ను మాత్రం ఏడవనివ్వను, నీకేం కావాలో చెప్పు అని అడుగుతాడు. అప్పుడు గీత వెంటనే తన హస్బెండ్ అయినటువంటి సంజును చూసి, వచ్చే పది సంవత్సరాల్లో మనమిద్దరం కలిసి ఏం చేసైనా సరే మా నాన్న విజయ్ మల్హోత్రా కన్నా కూడా ఎక్కువ సంపాదించాలి అని అంటుంది. దానికి ఆ సంజు కూడా ఒప్పుకుంటాడు. ఆ తర్వాత గీత మరియు సంజు ఇద్దరూ కూడా వాళ్ళ ఓన్ టెక్స్టైల్ కంపెనీని స్థాపించి వాళ్ళే ఓన్గా శారీస్ని తయారు చేసి వాళ్ళ బ్రాండ్ని బాగా ప్రమోట్ చేసి విదేశాలకు కూడా వాళ్ళ శారీని ఎక్స్పోర్ట్ చేయడం మొదలు పెడతారు. వాళ్ళు అనుకున్న సమయానికంటే చాలా తక్కువ సమయంలోనే విజయ్ మల్హోత్రా స్థాయికి దాదాపుగా దగ్గరికి వచ్చి ఉంటారు. స్టోరీ ప్రజెంట్కి వస్తుంది. సంజు గీతాకి బిజినెస్ పని ఉంది అని వేరే ఊరికి వెళ్తున్నా అని అబద్ధం చెప్పి ఉంటాడు. తను నిజానికి ఒక డాక్టర్తో మాట్లాడడానికి అక్కడికి వచ్చి ఉంటాడు. ఎందుకంటే గీతాకి లంగ్ క్యాన్సర్ సెకండ్ స్టేజ్ లో ఉండి ఉంటుంది. అయితే గీత మాత్రం ఈ విషయం సంజుకి తెలియకూడదు అని ఆ డాక్టర్కి చెప్తూ వచ్చి ఉంటుంది. ఒకరోజు సడన్ గా గీత కింద పడిపోవడంతో అప్పుడు డాక్టర్ ద్వారా సంజుకి గీతాకి లంగ్ క్యాన్సర్ ఉందన్న విషయం తెలుస్తుంది. సంజు చాలా బాధపడుతూ వెంటనే డాక్టర్ని చూసి, ఎంత ఖర్చైనా పర్వాలేదు, గీతాని కాపాడుకోవాలి, గీతాకి ఎవరైనా లంగ్స్ డొనేట్ చేస్తారేమో కనుక్కోండి, ఆ ప్రొసీజర్ ని స్టార్ట్ చెయ్యండి అని అంటాడు. ఆ మాటలు విన్న డాక్టర్, లంగ్స్ ట్రాన్స్ప్లాంటేషన్ మన దేశంలో కంటే విదేశాల్లోనే బాగా చేస్తారు, ఎవరైనా డోనర్ దొరికితే ఖచ్చితంగా మనం విదేశాలకు వెళ్ళి అక్కడే ఈ ఆపరేషన్ చేయించాలి అని అంటాడు. అందుకోసమే ప్రజెంట్ సంజు డాక్టర్తో మాట్లాడడానికి అక్కడికి వచ్చి ఉంటాడు.
ఆ తర్వాత సంజుని కలవడానికి గీత ఆ ప్లేస్కి రావడంతో వాళ్ళిద్దరూ కూడా చాలా ఆనందంగా కేక్ ని కట్ చేస్తారు. ఇక ట్విస్ట్ ఏమిటి అంటే సరిగ్గా అదే సమయానికి అక్కడికి ఆ గీతా ఫాదర్ అయినటువంటి విజయ్ మల్హోత్రా కూడా వచ్చి ఆ గీతాని ఆశీర్వదించి తన చేతులతో మళ్ళీ ఆ గీతాకి అన్నం తినిపిస్తాడు. సడన్ గా ఆ సమయంలో మళ్ళీ ఆ గీత స్పృహ తప్పి కింద పడిపోతుంది. దాంతో గీత వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళగా డాక్టర్స్ ఆ గీతాని చెక్ చేసి ఆ తర్వాత వెంటనే సంజు దగ్గరికి వచ్చి, సంజు పరిస్థితి చాలా సీరియస్ అవుతుంది, నువ్వు వెంటనే ఈ గీతాని స్విట్జర్లాండ్కి తీసుకుని వెళ్ళు అని చెప్తారు. ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, అంత కఠినంగా ఉండేటటువంటి విజయ్ మల్హోత్రా ఎలా ఆ గీతాన్ని చూడడం కోసం ఆ గీత టెన్త్ యానివర్సరీకి వచ్చాడు అన్న డౌట్ మీకు రావచ్చు. ఆ స్టోరీనే మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. సంజు విజయ్ మల్హోత్రాకి ఫోన్ చేసి గీత ఆరోగ్య పరిస్థితిని గురించి కూడా చెప్పి ఒకసారి నువ్వు వచ్చి గీతాన్ని కలిస్తే బాగుంటుంది అని అంటాడు. అయితే ఆ మాటలు విన్న విజయ్ మల్హోత్రా మాత్రం తను ఎలాగో చనిపోతుంది, నేను వచ్చి మాత్రం ఏం చేయగలను అంటూ ఉంటాడు. ఇక్కడే మరొక ట్విస్ట్ కూడా రివీల్ అవుతుంది. నిజానికి సంజు మరియు గీత కంపెనీ చాలా గ్రోత్ అవుతూ ఉండడంతో అది చూసినటువంటి విజయ్ మల్హోత్రా తట్టుకోలేక ఎలాగైనా ఆ సంజు పరువు తీయాలి అని అతని దగ్గర ఉన్నటువంటి ఒక కాల్ గాల్ని సంజు దగ్గరికి పంపించి సంజుని హనీ ట్రాప్ లో ఇరికించాలని ప్రయత్నించి ఉంటాడు. అయితే సంజు అది ముందే గ్రహించి వెంటనే ఆ కాల్ గాల్ని పట్టుకుని పోలీసులకి అప్పగించి ఆ విజయ్ మల్హోత్రా కూడా గుణపాఠం చెప్పాలి అనుకుంటాడు. కానీ గీత ఈ సిచ్యువేషన్ లో ఉన్నప్పుడు ఇలాంటి పనులు చేయవద్దు అనుకుని, నేను నీ గురించి ఏమీ కంప్లైంట్ చేయాలనుకోవడం లేదు, నువ్వు ఒకసారి గీతా దగ్గరికి వచ్చి తనని ఆశీర్వదిస్తే తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అని అడుగుతాడు. అయితే అప్పటికి కూడా విజయ్ మల్హోత్రా నేను అక్కడికి రావాలి అంటే నాది ఒక కండిషన్, నువ్వు గీత స్థాపించినటువంటి ఈ కంపెనీని నాకు ఇచ్చెయ్యాలి అని అంటాడు. ఆ మాటలు విన్న సంజు ఒక్కసారిగా షాక్ అయ్యి తను ప్రేమించినటువంటి గీత ఆనందం కోసం ఖచ్చితంగా ఆ కంపెనీని నీకు రాసిచ్చేస్తాను, కానీ నాది ఒక కండిషన్, ఎప్పటికీ నువ్వు నా కంపెనీ పేరుని కానీ నా కంపెనీ లోగోని కానీ చెరపకూడదు అని అంటాడు. దానికి ఆ విజయ్ మల్హోత్రా కూడా ఒప్పుకోవడంతో సంజు గీత కోసమని సంజు మరియు గీత ఇద్దరు పది సంవత్సరాలు కష్టపడి స్థాపించినటువంటి ఆ ఫ్యాక్టరీని కూడా విజయ్ మల్హోత్రాకి ఇవ్వడానికి రెడీ అయిపోతాడు. ఇది మొత్తం చూసినటువంటి విజయ్ మల్హోత్రా కూడా ఒక్కసారిగా తన మనసు మార్చుకుని, నువ్వు గీత పది సంవత్సరాలు కష్టపడి ఈ కంపెనీని ఈ స్థాయికి తీసుకుని వచ్చారు, అలాంటిది నువ్వు అన్ని సంవత్సరాలు కష్టపడినటువంటి ఆ కంపెనీని నా కూతురు కోసమని నాకు ఇచ్చేయడం కోసం రెడీ అయిపోయావా? ప్రేమలో ఇంత త్యాగం ఉంటుందా? నేనే మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాను, నేను చేసిన పనులకి నన్ను క్షమించు అని చెప్పి సంజును తన అల్లుడిగా భావించి గీతాన్ని చూడ్డానికి అక్కడికి వచ్చి ఉంటాడు. పాపం ఆ సంజు తన ఫ్యాక్టరీలో పనిచేస్తున్న ఎవరూ కూడా తన అక్కయ్యలాగా లంగ్ క్యాన్సర్ వచ్చి చనిపోకూడదు, వాళ్ళ ఫ్యామిలీ రోడ్డు మీద పడకూడదు అని తన ఫ్యాక్టరీలో పనిచేస్తున్న వాళ్ళందరికీ ఆరోగ్య బీమాని కూడా ఏర్పాటు చేసి చాలా మంది క్యాన్సర్ పేషెంట్లకు కూడా వాళ్ళ ఫ్యాక్టరీ తరపున చాలా సహాయం చేసి ఉంటాడు.
పాపం అలాంటి వ్యాధి తన భార్యకి రావడంతో తన బాధను మాత్రం తన భార్య దగ్గర చూపించకుండా చాలా బాధపడుతూ తన వైఫ్ని స్విట్జర్లాండ్కి తీసుకుని వెళుతూ ఉంటాడు. ఆ సమయంలో సంజు గీతాను చూసి మాట్లాడుతూ, నీకు ఆరోగ్యం బాగోలేనట్టు నువ్వు నాకు చెప్పనే లేదు, నేను డాక్టర్ ద్వారా ఆ విషయం తెలుసుకున్నాను, నువ్వు ఇంకా బాధపడకు, మరో వారం రోజుల్లో నీకు ట్రీట్మెంట్ కూడా కంప్లీట్ అవుతుంది, నేను నీ పక్కన ఉన్నా లేకపోయినా ట్రీట్మెంట్ మాత్రం జరుగుతుంది, కానీ నువ్వు మాత్రం ఎప్పుడూ నవ్వుతూనే ఉండాలి, నువ్వెప్పుడు నన్ను అడుగుతూ ఉండేదానివి కదా ఎప్పుడైనా ఒకసారి స్విట్జర్లాండ్కి తీసుకుని వెళ్ళమని, అందుకే నిన్ను సర్ప్రైజ్గా ఉంటుందని ఇక్కడికి తీసుకుని వచ్చాను, నువ్వు ఇంకా భయపడకు అని అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న గీత నాకు లైఫ్లో ఇంకా ఎన్ని సర్ప్రైజులు ఇస్తావు అంటూ చాలా ఆనందంగా ఆ సంజుని హగ్ చేసుకుంటుంది. అలా వాళ్ళిద్దరూ స్విట్జర్లాండ్కి వెళ్ళగా సంజు వెంటనే గీతాని స్విట్జర్లాండ్ మొత్తం తిప్పి చూపిస్తూ ఉంటాడు. గీత స్విట్జర్లాండ్కి వెళ్ళిన తర్వాత తనకి ఆరోగ్యం బాగోలేదన్న విషయాన్ని కూడా మర్చిపోయి ఆ సంజుతో చాలా ఆనందంగా సమయాన్ని గడుపుతూ ఉంటుంది. అలాంటి సమయంలోనే సంజు గీతాని చూసి నీకు లంగ్స్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం మనకు డోనర్ దొరికాడు అని చెప్పడంతో ఆ మాటలు విన్న గీత చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఆ తర్వాత రోజే సంజు గీతాని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళగా ఆ రోజే గీతాకి లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ ఆపరేషన్ కూడా జరిగిపోతుంది. ఆ తర్వాత గీత స్పృహలోకి వచ్చిన తర్వాత డాక్టర్ గీతాని చూసి నీకు లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ చాలా బాగా జరిగింది అని అంటాడు. ఆ మాటలు విన్న గీత thanks doctor, నేను ఒకసారి సంజుని కలవాలి అని అంటుంది. ఆ మాటలు విన్నటువంటి డాక్టర్ ఆ గీతాని చూసి నీకు జరిగింది లంగ్స్ ట్రాన్స్ప్లాంటేషన్, ముప్పై రోజుల వరకు ఈ గదిలోకి ఎవరో రారు, డాక్టర్స్ అయినా మేమే నీ దగ్గర రావడానికి మాస్కులు వేసుకుని శానిటైజర్స్ రాసుకుని ఇక్కడికి వస్తూ ఉంటాం, నువ్వు ముప్పై రోజుల వరకు ఎవరిని కలవడానికి వీల్లేదు, ముప్పై రోజులు ప్రశాంతంగా ఇక్కడే రెస్ట్ తీసుకోవాలి అని అంటాడు. ఆ మాటలు విన్న గీత ఈ ముప్పై రోజులు ఎప్పుడవుతాయని ప్రతిరోజు కూడా లెక్క పెట్టుకుంటూ ఎప్పుడెప్పుడు నేను సంజుని చూడాలా అని ఆశపడుతూ ఉంటుంది. ఒకరోజు గీతకి పీడకల రావడంతో తను వెంటనే డాక్టర్ని చూసి నేను అర్జెంటుగా ఈ రోజు సంజుతో మాట్లాడాలి అని అంటుంది. దాంతో ఆ డాక్టర్ వెంటనే సంజుకి వీడియో కాల్ చేయగా ఆ వీడియో కాల్లో సంజు మాట్లాడుతూ, హలో గీత, నాకు తెలుసు నీకు పీడకల వచ్చిందని, నువ్వేం కంగారు పడకు, మరి కొన్ని రోజులు మాత్రమే, ఈ కొన్ని రోజులు కూడా నువ్వు డాక్టర్స్ అబ్జర్వేషన్లో ఉంటే ఇంకంతా కూడా చాలా బాగుంటుంది అన్నట్టు నీకు చెప్పడం మర్చిపోయాను, నీకోసం మరొక సర్ప్రైజ్ కూడా వెయిట్ చేస్తుంది అని అంటూ ఉంటాడు. గీత మరియు సంజు ప్రేమను చూసినటువంటి అక్కడ ఉన్న డాక్టర్ కళ్ళల్లో నీళ్లు వస్తూ ఉంటాయి. ఆ తర్వాత ముప్పై రోజులు కూడా అవ్వడంతో ఆ గీత వెంటనే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి తను చాలా రోజుల తర్వాత సంజుని కలవడానికి వెళుతూ ఉండడంతో చాలా ఆనందంగా లైఫ్ లో ఫస్ట్ టైం ఫ్లవర్స్ ని తీసుకుని వెళుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ జీవితంలో ఎప్పుడు సంజు గీతాని కలవడానికి వచ్చిన ఫ్లవర్స్ ని తీసుకుని వచ్చి ఉంటాడు. కానీ ఇప్పుడు గీత సంజుకు చాలా దూరంగా ఉండి ఉండడంతో తనని చాలా రోజుల తర్వాత కలవడానికి వెళుతున్నాను అని ఫ్లవర్స్ ని తీసుకుని ఆ సంజు చెప్పినటువంటి ప్లేస్ దగ్గరికి వెళుతూ, ఈ సంజు నాకు జీవితాంతం కూడా చాలా సర్ప్రైజ్ ఇస్తూ వచ్చాడు, ఇప్పుడు ఎలాంటి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాడు అని ఒక ప్లేస్ దగ్గరికి వెళ్లి కారు దిగుతుంది. కారు దిగి అక్కడ చూడగా ఒక్కసారిగా ఆ గీత షాక్ అవుతుంది. ట్విస్ట్ ఏమిటి అంటే అక్కడ గీత కళ్ళ ముందు సంజు సమాధి కనిపిస్తుంది. నిజం ఫ్రెండ్స్, ఆ సంజు నిజంగానే చనిపోయి ఉంటాడు. అసలేం జరిగి ఉంటుంది అంటే ఆన్ టైంలో ఆ గీతాకి లంగ్ డోనర్ దొరకకపోవడంతో తన లంగ్స్ బాగా సెట్ అవుతున్నాయని డాక్టర్ ద్వారా తెలుసుకుని తన లంగ్స్ ఇవ్వడానికి రెడీ అవుతాడు.
డాక్టర్ కూడా ఆ సంజును చూసి కొన్ని కేసుల్లో లంగ్స్ డొనేట్ చేసిన వాళ్ళు కూడా చనిపోయే అవకాశం ఉంది అని అంటాడు. అయినప్పటికీ ఆ సంజు మాత్రం గీత ఆనందంగా ఉండాలి అని గీత కోసమని ఒక ఫేక్ వీడియో కాల్ ని రికార్డ్ చేసి ఉండి ఉంటాడు. గీత గురించి తనకి బాగా తెలియడంతో గీత ఎలాంటి ప్రశ్నలు అడుగుతుందో వాటన్నిటికీ కూడా తనకి ఏమాత్రం డౌట్ రాకుండా ఆ వీడియోని రికార్డ్ చేసి ఉండి ఉంటాడు. ఆ తర్వాత గీతాకి ట్రాన్స్ప్లాంటేషన్ జరిగిన తర్వాత సంజు చనిపోయి ఉంటాడు. అయితే తను చనిపోయే ముందు మాత్రం గీత ఎప్పుడు నా సమాధి దగ్గరకు వస్తుందో ఆ సమయంలో తను ఏడవకూడదు, అప్పుడే కాదు తను జీవితాంతం కూడా ఎప్పుడు ఏడవకూడదు, నవ్వుతూ ఉండాలని ప్రామిస్ చెయ్యాలని చెప్పి ఉంటాడు. ఆ విషయం తెలుసుకున్నటువంటి గీత ఏమాత్రం ఏడవకుండా నవ్వుతూ తను తీసుకొచ్చినటువంటి ఫ్లవర్స్ ని ఆ సమాధి దగ్గర పెట్టి తను చాలా బరువైన గుండితో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జనరల్గా ఎవరైనా వారి కోసం జీవిస్తూ ఉంటారు, కానీ ఎప్పుడైతే వాళ్ళు డీప్ లవ్లో ఉంటారో వాళ్ళు ప్రేమించిన వారి కోసం ఏదైనా ఇవ్వడానికి సిద్ధపడతారు అని చూపించి మూవీని ముగిస్తారు. మూవీ షూటింగ్లో డమ్మీ గన్నుతో షూట్ చేస్తే హీరో ఎలా చనిపోయాడు? అసలు మూవీ షూటింగ్లో డమ్మీ గన్ను ప్లేస్లో ఒరిజినల్ గన్నుని పెట్టింది ఎవరు? అసలు ఎందుకోసం ఆ హీరోని చంపారు? చనిపోయిన ఆ హీరో దగ్గరికి వచ్చినటువంటి ఒక ప్రొడ్యూసర్ ఎందుకు తనతో ఐదు సినిమాలు వరుసగా చేస్తానని చెప్పాడు? కానీ ఆ ఐదు సినిమాలు చేయడానికి ఆ హీరో పెట్టిన కండిషన్ ఏమిటి? చివరికి పోలీస్ ఆఫీసర్ కార్తీక్ ఆ సినిమా హీరోని చంపిన హంతకుణ్ణి పట్టుకున్నాడా లేదా అన్నదే రెండు వేల ఇరవై రెండులో బెంగాలీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి floor number seven movie story. ఈ బెంగాలీ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, ఈ మూవీ చూశారు కదా, నిజం చెప్పండి, అబ్బాయిలు సిన్సియర్గా లవ్ చేస్తారా, అమ్మాయిలు సిన్సియర్గా లవ్ చేస్తారో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. సో వీడియోని లైక్ చేయడం, కామెంట్ చేయడం, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. జై హింద్.